హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు విడుదల ఏ విధమని తెలుసుకుందాం అంతకుముందుగా వాణించి మీకు ఒక రిక్వెస్ట్ ఆ వీడియోకి లైక్ చేయబోతే లైక్ చేయండి మిరిచిలాగే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ సినిమాలు ఎక్వర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు విడుదల చూసినట్లయితే ఆ బంధాల తయారుచారానికి ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై మూడు వేల రిపల దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల మూడు వందల రూపాయల దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై రూపాయల దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు రూపాయల దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై వేల ఎనిమిది వందల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై రూపాయల ఎనభై దశలో దశలు అవుతుంది ఫ్రెండ్స్ బదు రోజు ఇదే విధంగా బంగారం మరియు వెండిదలు తెచ్చుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ ఏర్పాటు చేసుకోండి